Hello all, welcome to Kitchen Stories. ఈరోజు మన ఛానల్లో కరివేపాకు కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అండ్ అలాగే ఈ కరివేపాకు కారం మన రోజు తినే ఫుడ్లో యాడ్ చేసుకోవడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏంటనేది కూడా చూద్దాము. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా చాయ్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేశాను. అలాగే కొంచెం మెంతుల్ని కూడా యాడ్ చేసి వీటిని కలర్ మారేంత వరకు దోరగా వేయించుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు అంటే ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిరపకాయలు కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇవి మాడిపోకుండా వీటిని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ రావడం మొదలెట్టిన తర్వాత ఒక 2 కప్పుల వరకు కరివేపాకుని నేను యాడ్ చేశాను. ఈ కరివేపాకుని బాగా వేయించేయకుండా కాస్త ఇందులో తడిపోయేంత వరకు మాత్రం వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని తీసి పక్కన పెట్టుకొని కాస్త చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు మనం రుచికి సరిపడినంత రాళ్ళుప్పుని అండ్ అలాగే కొద్దిగా చింతపండుని కూడా మనం టేస్ట్ కోసం కాస్త చింతపండుని యాడ్ చేసుకొని వీటిని మనం మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మనం మిక్సీ పట్టిన ఏదైతే కరివేపాకు పొడి ఉందో దానిలో ఒక 12 రెబ్బల వరకు నేను వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా యాడ్ చేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిపాయలు యాడ్ చేసిన తర్వాత మనం మిక్సీని 1, 2 లేదా 3 పల్సుల వరకు ఇచ్చుకుంటూ మనం మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఎంతో రుచికరమైన కరివేపాకు కారం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక కరివేపాకుని మనం రోజు ఆహారంలో ఒక భాగంగా చేసుకోవడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే మనకి జుట్టు రాలే సమస్య కానీ చుండ్రు సమస్య కానీ చాలా వరకు తగ్గుతాయి. అండ్ అలాగే మన కంటి చూపుని ఇది చాలా మెరుగుపరుస్తుంది. అలాగే మనకి జీర్ణక్రియ కరెక్ట్గా జరగడానికి అండ్ అలాగే మన బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయడానికి, మన బాడీలో డీటాక్సిఫైయింగ్ అంటే మలినాలను తొలగించడానికి ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది. అండ్ అలాగే వెయిట్ లాస్కి కూడా ఈ కరివేపాకు అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you so much for watching.